క్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా గమనించండి. ఈరోజు చాలామంది జీవితంలో ఎన్నో రకాల శ్రమలను బట్టి, బాధలను బట్టి, వారికి ఎదురవుతున్నటువంటి పరిస్థితులను బట్టి చాలామంది ఎందుకు దేవుడు నా జీవితంలో కార్యం జరగట్లేదు, దేవుడు ఒకవేళ నన్ను ప్రేమిస్తే నాకెందుకు ఇలాంటి శ్రమలు వస్తున్నాయి, ఎందుకు ఇలాంటి ఇబ్బందులు వస్తున్నాయి, లోకంలో అందరూ చూస్తే బాగానే ఉంటున్నారు, ఏ సమస్య లేనట్టుగా హ్యాపీగా ఉంటున్నారు, మరి దేవుని నమ్మినటువంటి నా జీవితంలో ఎందుకు ఈ శ్రమ, ఈ కష్టం, ఈ వేదన, ఇలాంటి సమస్యలు తలెత్తుతున్నాయని చెప్పి చాలామంది కుమిలిపోతూ ఉంటారు, బాధపడుతూ ఉంటారు. అయితే ప్రభునందు ప్రియులారా గమనించండి, రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము మనం గనక చూసినట్లయితే ఇరవై ఎనిమిదో వచనంలో దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ప్రభునందు ప్రియులారా, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలగటానికే సమస్తము సమకూడి జరుగుతున్నవని దేవుని వాక్యం సెలవు సెలవిస్తుంది. ఈరోజు మన జీవితంలో ఎదురయ్యేటువంటి నష్టాలు కావచ్చు, కష్టాలు కావచ్చు, బాధలు కావచ్చు, దేవునికి తెలియకుండా ఏది కూడా రావట్లేదు. దేవునికి తెలుసు. అయితే మనకు వచ్చేటువంటి శ్రమలు, శోధనలు, ఇబ్బందులు ఇవన్నీ ఒక మెట్టు మనల్ని పైకి ఎక్కించటానికే తప్పితే క్రిందకి నెట్టడానికో, మన జీవితం అందరి వలె కాకుండా నాశనం అవటానికో దేవుడు కోరుకోలేదు. దేవుడు మనల్ని పిలిచాడు. ఎందుకు పిలిచాడంటే ఆశీర్వాదమునకు వారసులు అవటాకే దేవుడు పిలిచాడు. అయితే మనకెందుకు ఈ శ్రమలు, ఇబ్బందులు, కష్టాలు అంటే ఒక మెట్టు ఎక్కించటానికి. మనం గమనిస్తే అబ్రహామును దేవుడు పిలిచాడు. పిలిచినటువంటి దేవుడు లేక లేక పుట్టిన కుమారుడిని నాకు బలి ఇవ్వమని అడిగినప్పుడు అబ్రహాము ఏ విషయంలో సందేహించక, ఏదొచ్చినా కూడా దేవుడు ఆలోచన లేకుండా చేయుడు, ఆయన ఆలోచనలో ఏదైనా న్యాయమే ఉంటుందని చెప్పి గ్రహించినటువంటి అబ్రహాము బలి ఇవ్వటానికి కూడా సిద్ధపడతాడండి. బలి ఇవ్వటానికి కూడా కొండ మీదకి తీసుకువెళ్ళి ఆ బలిపీఠం మీద పడుకోబెట్టి బలి ఇవ్వటానికి కూడా కత్తిని ఎత్తినప్పుడు ఆకాశం నుండి స్వరం వినబడుతుంది, అబ్రహామా అబ్రహామా, ఆ బిడ్డను బలి ఇవ్వక్కర్లేదు అని చెప్పేసి అక్కడున్న ఒక పొటేలును తీసుకువచ్చి ఆ స్థానంలో పెట్టడం జరుగుతుంది.
అబ్రహామును దేవుడు పిలిచాడు. మరి పిలిచిన వాడు నమ్మదగిన వాడు కదా. అబ్రహాము నమ్మాడు. ఏమి నమ్మాడు అంటే, ఒకవేళ దేవుడు గనక నా బిడ్డను బలి కోరితే, ఆ బిడ్డ బలి అయిపోతే, ఈ బలిపీఠం మీద బూడిద కుప్పగా మారితే, అవసరమైతే ఆ దుమ్ము ధూళిలాగా బూడిదగా మారిపోయినటువంటి ఆ ధూళిని ఉపయోగించుకొని దేవుడు మళ్ళా నాకు ఇస్సాకుని ఇవ్వగలుగుతాడు, ఆయన చేయగలుగుతాడు అనేటువంటి నమ్మకం అబ్రహాముకున్నదండి. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను అని వాక్యం సెలవిస్తుంది. కనుక అబ్రహాము వలె ఏది జరిగినా అది మన మంచికే. దేవుడు కారణం లేకుండా ఏది చేయడు. మనమే కారణం లేకుండా ఏది చేయం కదా, మరి దేవుడు ఎందుకు చేస్తాడు? ఏదో కారణం ఉంది. ఒకవేళ మనం కొన్ని విషయాల్లో సరిచేయ సరిచేయబడవలసి రావచ్చు, లేకపోతే ఒక అంతస్తు మనల్ని పైకెక్కించడానికి కావచ్చు, దిద్దుబాటు చర్య కావచ్చు, ఏదైనా కావచ్చు. దేవుడు మనకు అనుమతించినటువంటి వాటిల్లో మనం ఖచ్చితంగా వాటిని నమ్మి దేవుడు ఖచ్చితంగా ఈ సమస్యలో నుంచి, ఈ ఇబ్బందులో నుంచి, అప్పులో నుంచి, ఈ కష్టాల్లో నుంచి, ఈ బాధల్లో నుంచి దేవుడు నన్ను బయట వేస్తాడు. అయితే అప్పటి వరకు నేను నిరీక్షణ కలిగి ఉండాలి, విశ్వాసంలో తప్పిపోకూడదు. దేవుని ఎరుక లేకుండా నాకు ఈ శ్రమ రాలేదు, ఈ బాధ రాలేదు అని చెప్పి గుర్తుపట్టి ప్రతి ఒక్కరం కూడా ఆయన యందు విశ్వాసం ఉంచి అడుగులు వేసి నిరీక్షణ కలిగి ఉంటే ఖచ్చితంగా మన జీవితంలో ఎన్నో కార్యాలు చూడగలుగుతామండి. ఈరోజు ఈ వీడియో చూస్తున్న మీరు మీ జీవితంలో ఎలాంటి శ్రమలు కావచ్చు, ఇబ్బందులు కావచ్చు, పిల్లలు లేకపోవటం కావచ్చు, అప్పు సమస్య కావచ్చు, కోర్టు సమస్యలు కావచ్చు, ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నావో నాకు తెలియదు. ఖచ్చితంగా నువ్వు న్యాయంగా అన్ని విషయాల్లో ప్రవర్తిస్తే దేవుడు న్యాయంగా నీ విషయంలో అన్ని విషయాల్లో కూడా ఆయన కూడా న్యాయంగా ప్రవర్తిస్తాడు. ఖచ్చితంగా మేలు చేయక ఆయన ఉండలేడు. కాబట్టి మనం ఎరిగి ఆయన యందు విశ్వాసం ఉంచి ముందుకు సాగిపోదాం. ఈ మాటల ద్వారా ఆదరించబడి దేవుని మీద ఆనుకోండి, దేవుణ్ణి విశ్వసించండి, దేవునికి ప్రార్థన చేయండి. ఖచ్చితంగా మీరున్నటువంటి సమస్యల్లో నుంచి దేవుడు విడిపించగలిగిన సమర్థుడు. యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభవందనాలు. Praise the Lord.